నేనైతే ఇప్పుడు ఇగో ఇట్లా మందారాలు వచ్చినాయి కదా, ఇవన్నీ తెంపుదామని తెంపుతున్నాను. పూజకైతే మేమైతే మంచిగా ఇవే వాడతామండి. ఇక అయితే పైకి ఉన్నాయి కదా కొమ్మలు, నాకు అందట్లేవు. ఇవి చూడండి ఇక ఎంత బాగా వచ్చినాయో. ఈ చెట్టు అయితే మొత్తం పోయిందనే అనుకున్నాను, చాలా మంచిగా వచ్చింది. మళ్ళీ నేను లిక్విడ్ ఇవ్వడము, అన్నీ మళ్ళీ వాటర్ పెట్టడము, చలికాలం కదా ఎట్లా మంచిగా అంతా వాడిపోయినట్టు అయిపోయి చాలా బాగా వచ్చింది. మళ్ళీ కూడా పువ్వు చెట్టు కూడా మంచి ఎగురు వచ్చింది. మళ్ళీ చలికి అంతా ముడుచుకుపోతుంటాయి కదా. ఇవి ఇప్పుడు వచ్చేది కదా, కొంచెం ఎండలు తగ్గినాయి కదా, కొంచెం చలి తగ్గింది కదా, ఇక ఎండలు స్టార్ట్ అవుతాయి మనకి. ఇంకా కొద్ది రోజులైతే ఎండలు స్టార్ట్ అవ్వబోతాయి. ఇక ఇవన్నీ ఆకులన్నీ తీసేసుకోవాలి, ఎండాకులన్నీ. నేను ఆ వీడియో కూడా చేస్తాను. చూశారు కదా, ఇగో పువ్వులు అనేది ఇగో ఇన్ని పువ్వులు వచ్చినాయి. ఇగో ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి.